భారతీయ డాన్సింగ్ ప్రతిభ సరిహద్దులు దాటి ఆకర్షిస్తుంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్లకు ప్రపంచవ్యాప్తంగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే పడి చచ్చే ఒక అమెరికన్ డాన్సింగ్ క్వీన్ గురించి పరిచయం చేయాలి. ఆమె పేరు Lauren Gottlieb, అమెరికన్ నృత్యకారిణి. So You Think You Can Dance రెండవ సీజన్లో కొరియోగ్రాఫర్ డైస్ డియోరియాకు సహాయం చేసింది. 12 ఏళ్ల క్రితం డియో డిసౌజా ABCD anybody can డాన్స్తో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. 2013లో ఝలక్ దిఖ్లాజా ఫైనల్కు కూడా చేరుకుంది. తర్వాత న్యాయమూర్తిగా తిరిగి వచ్చింది. ఇటీవల ఓ సంభాషణలో తనకు అల్లు అర్జున్ అంటే ఎంత ఇష్టమో ఓపెన్ అయిపోయింది. అతడితో కలిసి డాన్సులు చేయాలని, నటించాలనుందని లారెన్ వ్యాఖ్యానించింది. అల్లు అర్జున్ యాక్షన్ అంటే చాలా ఇష్టం. అతడి డాన్స్ అంటే చాలా ఇష్టం. అతడు చాలా కూల్, కలిసి పనిచేయాలనుంది అని తెలిపింది. అలాగే హనీ సింగ్తో ఓ పాటలో నర్తించాలని, హృతిక్తో ఏదో ఒక రోజు వేదికను పంచుకునే సందర్భం వస్తుందని కూడా ఆశాభావం వ్యక్తం చేసింది. హృతిక్తో కలిసి డాన్స్ చేయడం మ్యాజిక్ అవుతుంది. ఐఫా అవార్డుల ఆఫ్టర్ పార్టీలో తన బర్త్డే గురించి తెలుసుకుని తన కోసం కేక్ తెచ్చి సెలబ్రేట్ చేశాడని, హృతిక్ నా కోసం పాడాడని కూడా వెల్లడించింది. లారెన్ ఇటీవల జూన్ 11న టస్కానీలో తన దీర్ఘకాల భాగస్వామి టోబియాస్ జోన్స్ను వివాహం చేసుకుంది.